గ్రేటర్ వరంగల్ ప్రెస్ క్లబ్లో కడక్ షార్ట్ ఫిలిం వెబ్ సిరీస్ పోస్టర్ను వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి విడుదల చేశారు. ఈ రోజు సందర్భంగా ఎమ్మెల్యే నాయిని మాట్లాడుతూ, శ్రమను నమ్ముకొని పనిచేస్తే వారిని విజయం వరించడం ఎలా జరుగుతుందో కళ్లకు కట్టినట్లు కడక్ షార్ట్ ఫిలింలో చూపించారని అన్నారు. తాను చేసే వృత్తి పట్ల ప్రతి ఒక్కరికి గౌరవం ఉండాలనే అంశంపైన కడక్ షార్ట్ ఫిల్మ్ వెబ్ సిరీస్ ను రూపొందించామని ఆ చిత్ర నిర్మాత దర్శకులు ఐదులాపురం సనత్ కుమార్ తెలిపారు. హన్మకొండ నగరంలో తనదైన గెటప్లో చాయ్ అమ్ముకొని జీవనం సాగించే ఒక వ్యక్తి యొక్క బయోను ఈ రోజు షార్ట్ ఫిల్మ్ వెబ్ సిరీస్ లో చూపించామని, అందరూ తాము చేస్తున్న పనిలో నలుగురికి ఆదర్శంగా నిలుస్తూ విజయం పొందాలని కోరుతూ ఈ వెబ్ సిరీస్ లో మొదటి భాగాన్ని ఈ రోజు విడుదల చేశామని దర్శకులు సనత్ కుమార్ తెలిపారు. సనత్ ఫిలిం ఫ్యాక్టరీ ద్వారా ఎంతో మంది సీనియర్ నూతన కళాకారులకు అవకాశం కల్పిస్తున్నామని సనత్ కుమార్ చెప్పారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ తోట వెంకన్, ఈ చిత్రం ఎడిటర్ కందగట్ల వికాస్, నటీనటులు జంగా రఘువీర్ యాదవ్, నాగబెల్లి అరుణ్ కుమార్, లావణ్య చంద్రశేఖర్, కెపి రావల్ తదితరులు పాల్గొన్నారు.
మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రెస్ క్లబ్లో కడక్ అనే ఒక యూట్యూబ్ వెబ్ సిరీస్ ఈరోజు మన ఎమ్మెల్యే గారు ఆ, ఈవెంట్ చేశారు. ఈ కడక్ అనేది కథ ఏంటంటే, ఈరోజు మన భారతదేశంలో ప్రతి పనిని గౌరవించట్లేదు. అంటే ఒక డాక్టర్ పని చేశాడనుకో, డాక్టర్ని బాగా గౌరవిస్తారు. అదే ఒక వెజిటేబుల్ సేలర్ ఉన్నాడనుకో, అతను కొంచెం చీప్గా చూస్తారు. సో అలా చూడకుండా ప్రతి పనిని గ్రేట్గా ఫీల్ కావాలి. ఆ గ్రేట్గా ఫీల్ అయ్యే విధంగా, కాన్సెప్ట్ వచ్చే విధంగా ఈ కడక్ అనే వెబ్ సిరీస్ మేము తీయడం జరిగింది. ఫస్ట్ ఎపిసోడ్ అనేది ఈరోజు రిలీజ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇంకొక నాలుగు ఎపిసోడ్స్ ఉన్నాయి. వన్ వీక్ ఒకసారి ఒక ఎపిసోడ్ రిలీజ్ చేస్తాం. ఓకే అండి, thank you అండి.